ఈరోజు ఢిల్లీలో బీజేపీ ఎన్డీఏ కీలక సమావేశాలు జరుగుతున్నాయి. 11 గంటలకు బీజేపీ పార్లమెంటరీ పార్టీ అండ్ 11:30కి NDA పార్లమెంటరీ పార్టీ భేటీ కాబోతున్నాయి. NDA పార్లమెంటరీ పార్టీ భేటీకి హాజరవుతున్నారు మిత్రపక్షాల నేతలు, ఎంపీలు. ఎన్డీఏ పక్ష నేతగా మోదీని ఏకగ్రీవంగా ఎన్నుకోనున్నారు ఎంపీలు. ఈ రాత్రి 7 గంటలకు రాష్ట్రపతిని కలవనున్నారు ఎన్డీఏ కూటమి నేతలు. రైట్, ఇవాళ ఢిల్లీలో బీజేపీ ఎన్డీఏ కీలక సమావేశాలు జరగబోతున్నాయి. 11 గంటలకు బీజేపీ పార్లమెంటరీ పార్టీ సమావేశం ఉంటుంది. 11:30కి NDA పార్లమెంటరీ పార్టీ భేటీ ఉంటుంది. ఇక NDA పార్లమెంటరీ పార్టీ భేటీకి హాజరవుతున్నారు మిత్రపక్షాల నేతలు, ఎంపీలు అందరూ. ఎన్డీఏ పక్ష నేతగా మోదీని ఏకగ్రీవంగా ఎన్నుకోనున్నారు ఈ ఎంపీలందరూ కలిసి. ఇక ఈ రాత్రి 7 గంటలకు రాష్ట్రపతిని కలవనున్నారు ఎన్డీఏ కూటమి నేతలు. రెడ్డిగా మా అసోసియేట్ ఎడిటర్ మహాత్మా మరింత సమాచారం అందిస్తారు దీనికి సంబంధించి. రైట్ మహాత్మా, ఇవాళ డే అంతా ఏం జరగబోతోంది?
మరి కాసేపట్లో పార్లమెంటు పాత భవనంలో ఉన్న సెంట్రల్ హాల్లో బీజేపీ పార్లమెంటరీ పార్టీ సమావేశం ప్రారంభం కాబోతోంది. అంటే బీజేపీ తరపు నుంచి ఎన్నికైన 240 మంది సభ్యులందరూ కూడా ఈ సమావేశానికి హాజరవుతారు. ఇది ఒక అరగంట పాటు సాగుతుంది. పార్లమెంటరీ పార్టీ నేతగా నరేంద్ర మోదీని మరోసారి ఎన్నుకుంటారు. ఆ తర్వాత ఎన్డీఏ భాగస్వామ్య పక్షాల ఎంపీలు కూడా వచ్చి ఈ సమావేశానికి యాడ్ అవుతారు. అంటే అది అప్పుడు ఎన్డీఏ పార్లమెంటరీ సమావేశంగా మారుతుంది. అప్పుడు తెలుగుదేశం, జేడీయూ, జేడీఎస్, శివసేన, జనసేన ఇలాగ మిత్రపక్షాలుగా ఉన్న అన్ని పార్టీల ఎంపీలందరూ కూడా ఈ సమావేశంలో పార్టిసిపేట్ చేసి ఎన్డీఏ పక్ష నేతగా నరేంద్ర మోదీని మరొకసారి ఎన్నుకుని సంతకాలు చేయాల్సిన ఫార్మాలిటీస్ అన్ని కూడా కంప్లీట్ చేస్తారు. ఎందుకంటే ప్రధానమంత్రిగా మూడోసారి నరేంద్ర మోదీ ప్రమాణ స్వీకారం చేయాలంటే అందుకు తగిన సంఖ్యాబలాన్ని రాష్ట్రపతికి చూపించాల్సి ఉంటుంది. బీజేపీకి సొంతంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే సంఖ్యాబలం లేదు కాబట్టి మిత్రపక్షాల సభ్యుల సంతకాలతో కూడిన లేఖను పట్టుకుని రాష్ట్రపతిని కలుస్తారు. ఈ రాత్రి 7 గంటలకు రాష్ట్రపతి అపాయింట్మెంట్ తీసుకున్నారు. నిన్న అమావాస్య, ఈరోజు పాడ్యమి కాబట్టి ఆ పాడ్యమి ఘడియలు ముగిసిన తర్వాత రాష్ట్రపతిని కలవాలని చెప్పి నిర్ణయించుకున్నట్టుగా తెలిసింది. ఆ రాత్రి 7 గంటలకు ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలతో పాటుగా ప్రధాని నరేంద్ర మోదీ వెళ్ళి రాష్ట్రపతిని కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేందుకు తమను ఆహ్వానించాల్సిందిగా కోరే అవకాశం ఉంది. తమకు తగినంత సంఖ్యాబలం ఉందని చెప్తూ ఆ లేఖల్ని, సంతకాలతో కూడిన ఆ పత్రాలన్నింటినీ కూడా ఆమెకు అందజేసే అవకాశం కనిపిస్తుంది. ఇకపోతే ప్రమాణ స్వీకారం ఈ నెల 9న సాయంత్రం 6 గంటలకు ముహూర్తం ఖరారు చేసినట్టుగా తెలుస్తుంది. కాకపోతే వేదిక ఎక్కడ ఏంటి అన్న దాని విషయంలో ఇంకా స్పష్టత రావాల్సి ఉంది. ఇప్పటి వరకు గత రెండు పర్యాయాలు 2014లో గెలుపొందినప్పుడు, 19లో గెలుపొందినప్పుడు రాష్ట్రపతి భవన్ లోపలే ప్రధాని నరేంద్ర మోదీ ప్రమాణ స్వీకారం చేశారు. కానీ ఈసారి దేశ విదేశాల ప్రతినిధుల్ని, అధినేతల్ని కూడా తన ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ఆహ్వానిస్తున్నారు. ఈ క్రమంలో రాష్ట్రపతి భవన్కి బదులుగా కర్తవ్య పథ్ ఎక్కడైతే రిపబ్లిక్ డే పరేడ్ జరుగుతుందో అక్కడ కానీ, లేదా అక్కడ వాతావరణం ఇతరత్ర సెక్యూరిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏమైనా ఇష్యూస్ ఉన్నాయని అనుకుంటే భారత మండపం, G20 సమావేశాలకు వేదికైన భారత మండపంలో ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని నిర్వహించాలని ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తుంది. కాకపోతే ఇంకా అధికారికంగా దీని మీద ఎటువంటి ప్రకటన వెలువడలేదు. సో మొత్తంగా ప్రమాణ స్వీకారం మూడోసారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేందుకు అవసరమైన ఈ ఫార్మాలిటీస్ అన్నీ కూడా జరుగుతున్నాయి. మరొక వైపు ఈ మిత్రపక్షాలకు ఎవరెవరికి ఎన్ని శాఖలు కేటాయించాలి, ఏ ఏ శాఖలు కేటాయించాలి అన్న విషయంలో కూడా ఒకవైపు మంతనాలు, సంప్రదింపులు జరుగుతూనే ఉన్నాయి.
Okay, right Mahatma.